హలో అండి, welcome back to my channel Himabindu the Mrs com. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పా కదా, సేమ్ ఒక్కటే డిజైన్ నాలుగు బ్లౌజెస్ మీద వేయించుకున్నారు అనేసి. సో వాళ్ళది శారీ అయితే ఇదనమాట. చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషను. నాకెందుకో ఈ dark bottle green colour saris చూసినా అంటే నా దగ్గర ఇప్పటికే దాదాపు 3 or 4 ఉన్నాయి బాటిల్ గ్రీన్, అయినా కూడా నాకు కన్ను పడుతుంది అనమాట. బాటిల్ గ్రీన్ అంటే అంత ఇష్టం నాకు. సో ఇదైతే శారీ మీదకి బ్లౌజ్ చూపిస్తుందండి. అండ్ 4 బ్లౌజెస్ చేసినా కదా, 4 బ్లౌజ్కి సేమ్ డిజైన్ అయినా కూడా కలర్ కాంబినేషన్ వల్ల డిజైన్ అనేది ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట. 4 పైన ఇదైతే చాలా బాగా కనిపిస్తుంది నాకు. సో ఇదైతే నా ఫేవరెట్, చూడండి చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ అనమాట ఇది వచ్చేసి ఫ్రంట్. నెక్స్ట్ హ్యాండ్స్కి అయితే ఇది ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఇలాగ వచ్చిందనమాట. సేమ్ దీని మీద కూడా బార్డర్ మీద వేయమని చెప్పినారు. సో అలాగైతే వేసి ఇచ్చినాము. ఇంకా బార్డర్ కొంచెం కట్ చేసుకొని వేసుకుంటాము అన్నారు. సో అలాగైతే వేసి ఇచ్చినాం అనమాట. ఇదైతే నా పర్సనల్ ఫేవరెట్ కలర్ అయిపోయింది. అండ్ వర్క్ వేసిన తర్వాత కూడా 4 బ్లౌజెస్ పైనకి ఇది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Bye bye.